నా పాలన చూసి కాంగ్రెస్కు ఓటేయిర్రి అంట. ఈ ఎన్నికలు నాకు రెఫరెండం. వంద రోజుల పాలనలో చాలా చేశాం, కనీసం పద్నాలుగు సీట్లు గెలవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అబ్బా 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 అబ్బా, మామూలు మనిషివి కావు నువ్వు, మహానుభావుడివి. మహానుభావులలో మహానుభావుడు అనమాట. నా పాలన చూసి ఓటేయాలంట. దేనికి? ఏముంది నీ పాలనలో? ఎండిపోతున్న పొలాలు, చచ్చిపోతున్న ఆటో డ్రైవర్ అన్నలు, ఆత్మహత్యలు చేసుకుంటున్న నూట ఎనభై మంది చనిపోయారంట రైతులు నీ పాలనలో. గజ్జూసేనా నీకు ఓటేయాలి? ఏముంది చెప్పు? నా పాలన చూసి ఓటేయిరి కాంగ్రెస్కు అంటే ఏముంది నీ పాలనలో? ఎండిపోతున్న పొలాలు కనపడతా ఉన్నాయి, చచ్చిపోతున్న ఆటో డ్రైవర్లు కనపడతా ఉన్నారు, ఆందోళన చేస్తున్న నిరుద్యోగులు కనపడతా ఉన్నారు. ఈ ఇన్ని ఇంత తెలంగాణ రాష్ట్రం ఆగపోయి ఆగమైపోయేది కనపడతా ఉంది కళ్ళ ముంగల ఈ మూడు నెలల్లో. ఇక నీకేం చూసి ఓటేయాలి రేవంత్ రెడ్డి? ఏం చూసి వేయాలి ఓటు? ప్రజలే ఆలోచన చేసుకోవాలి. ఓ పింఛను పెంచినవా, ఓ కరెంటు చక్కగిస్తున్నావా, ఓ రైతు బంధు చక్కగిస్తున్నావా, పోనీకి రాష్ట్రానికి పేరు ప్రతిష్టలు తెచ్చేటువంటి ఓ ప్రాజెక్ట్ ఏమైనా తెచ్చినావా, ఏమైనా కొత్తగా పెట్టుబడులు తెచ్చినావా? ఉన్న పెట్టుబడులన్నీ గుజరాత్కి వీకబట్టే, లేకపోతే చెన్నైకి వీకబట్టే. నువ్వు మహానుభావుడు ఏమంత అడుగు పెట్టినావో మొత్తం ఆశనమే, మొత్తం నాశనమే, సర్వనాశనమే అవుతా ఉంది. పాపాత్ములు అడుగు అంటారు చూసినావా, ఆ విధంగా ఉన్నది పరిస్థితి. ఇంకా ఈయన ముఖం చూసి అంటే ఓటేయాలంట. ఏముంది ఆయన ముఖం చూసినాక? ఏం లేదు. ఏదో పాట ఉన్నది కాపట్ల, తోలు బొమ్మలు రాజ్యం ఏలుతాయి అని చెప్పేసి ఏదో ఉండే ఓ పాట బ్రహ్మంగారి కాలజ్ఞానంలో. గట్లనే ఉంది కథ మిమ్మల్ని చూస్తే, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. ఈయన ముఖం చూసి ఓట్లు అంటే కనీసం పద్నాలుగు సీట్లు గెలవాలంట. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, పద్నాలుగు కాదు వీళ్ళని ఏ ఒకటి రెండు మూడు దగ్గర కట్టడి చేస్తే వాళ్ళకు జర కడుపులో భయం వస్తుంది. అమ్మా మననే ఎక్కిచ్చిన తెలంగాణ ప్రజలు మళ్ళా మాకు సుర్రున కర్రు కాల్చి ఏడ వాత పెట్టాలనో ఆడ వాత పెట్టిర్రు అని చెప్పి కడుపులో భయం పెట్టుకొని మనకిచ్చిన హామీల మీద అప్పుడు దృష్టి పెడతాడు. లేదు మళ్ళీ మనం గుడ్డిగా నమ్మి ఇక ఇప్పుడు ఓటేస్తేనే వస్తుంది కావచ్చుగా కరెంటు, ఓటేస్తేనే వస్తుంది కావచ్చుగా రైతు బంధు అని చెప్పేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తే ఇక ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, మొత్తం గోవింద చేసి పెడతాడు. ఐదేళ్ళల్లో ఎంత ఆగం చేయాలనో అంత ఆగం చేసి పెడతాడు తెలంగాణ రాష్ట్రాన్ని. అట్లుంటుంది కథ.